పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడంతో పాటు క్రమశిక్షణగా తీర్చిదిద్దాల్సిన తండ్రి ఆ కొడుకు పట్ల విలన్గా మారాడు. చిన్న తప్పుకే పెద్ద శిక్ష వేసి పైశాచిక ఆనందం పొందాడు. చదువు రావటం లేదని అల్లరి చేస్తున్నాడని కొడుకుపై దాష్టికానికి ఒడిగట్టాడు ఓ తండ్రి. 6వ తరగతి చదువుతున్న కొడుకుపై తండ్రి కర్కశత్వం చూపిన ఘటన nagarkurnool జిల్లాలో చోటు చేసుకుంది. nagarkurnool జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని ఓ కాలనీకి చెందిన బాలుడు స్థానిక పాఠశాలలో 6వ తరగతి చదువుతున్నాడు. రోజూ పాఠశాల పేరుతో ఆరు బయట తిరిగి ఇంటికొస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న తండ్రి బాలుణ్ణి పలుమార్లు హెచ్చరించారు. అయినా బాలుడు అలాగే వ్యవహరించడంతో కోపంతో ఊగిపోయాడు. కుమారుణ్ణి భయపెట్టే ప్రయత్నం చేశాడు. ఓ గోనె సంచిలో కట్టుకుని పట్టణానికి సమీపంలోని శివాలయం ఎదుట ఉన్న మల్లపురాజు కుంటకు తీసుకువెళ్లారు. అక్కడ కుంటలోని నీటిలో ముంచి లేపుతూ పాఠశాలకు వెళ్తావా లేదా, ఇందులోనే వేయమంటావా అంటూ కుమారుణ్ణి హెచ్చరించారు. ఇంతలో అటుగా వెళ్తున్న కొందరు తండ్రిని మందలించడంతో భయపడి పారిపోయాడు. వెంటనే వారు స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇచ్చారు. ఈ ఘటనపై తల్లిదండ్రులను పిలిపించిన పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. మరోసారి ఇలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
దింపి అది ఆటోలో తీసుకుపోయి వేస్తున్నాడు. ఏంది రా అన్న, కుక్క అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
అన్నాక నేను చూసి దగ్గరకు వాడు ఎక్కిపోతున్నాడు. అతను లేచి కాలుతో తొక్కిండు, ఎక్కిపోతున్నాడు. నేను పోయి చూస్తే వాడు వడ్డీ డాడీ నేను బడికోతా బడికోతా అంటున్నాడు. అంటే అది తీసి నేను ఈ పొజిషన్ పోతే అది గీతాలు వస్తలేదు చేస్తలేదు. దాన్ని ఇంకా సంచి దించిన, చించి చేతికి ఇట్లా కట్టిండు, ఇట్లా కాళ్ళ కట్టిండు, సంచిలో దిగేసిండు, వేసిండు. నేను ఇప్పుడు తీసుకొచ్చి ఇంకా
నోట్లే
ఇప్పుడు ఆ సంచి మూతి నువ్వే ఇచ్చినావా?
వాడు అన్నాడు కుక్క పిల్ల అని.
మూతికి ఏమైనా బట్ట పెట్టిండా?
ఏం పెట్టలే, వాడు అర్థనే ఉన్నాడు. ఇంకా వేసిండు ఇంత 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 ఎత్తుకుని పోయింది.
నీళ్ళలో
ఆ నీళ్ళు కొన్ని నీళ్ళు వేసిండు.
గోనె సంచా, ప్లాస్టిక్ కవర్.
గోనసంచి, బియ్యం గోనసంచి.
కాలు చేతులు కట్టినాక ఇంక ఎట్లా మాట్లాడు.
పిల్లలు అమాయకులు, వారికి ఏది మంచో ఏది చెడో తెలీదు. మనమే దగ్గర నుంచి ప్రేమతో ఓపికతో చెప్పాలి. అలా చెప్పితే అర్థం చేసుకుంటారు. కానీ మాట వినడం లేదని మూర్ఖపు కోపంతో నీటిలో ముంచితే ఎలా? ఏదైనా జరగరానిది జరిగి పిల్లోడికేమైనా అయితే అప్పుడు ఎవరు బాధపడాలి అంటూ ఈ విషయం తెలిసిన వారు హెచ్చరిస్తున్నారు.